ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక మంచి స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి స్పైసీ అండ్ టేస్టీ రొయ్యల బిర్యానీ. రొయ్యల బిర్యానీని చాలా సింపుల్గా అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగానే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే టేస్టీగా రెడీ చేసుకోవచ్చండి. ఇక ఆలస్యం చేయకుండా ముందుగా బిర్యానీ రెడీ చేసుకోవడానికి ఒక కేజీ రొయ్యలను తీసుకున్నాను. రొయ్యలని బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక అందులో కొంచెం ఉప్పు అలాగే నిమ్మరసం వేసి ఒక రెండు సార్లు బాగా కడగాలి. ఉప్పు నిమ్మరసం వేయడం ద్వారా నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇలా రెండుసార్లు బాగా కడిగిన రొయ్యల్ని ఒక బాండీలోకి తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అరచెక్క నిమ్మరసంని గింజలు పడకుండా అందులో పిండుకోవాలి. ఆ తర్వాత అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నానండి. ఆ తర్వాత అందులో half teaspoon garam masala, one teaspoon dhania powder, two teaspoon కారము. మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం యాడ్ చేయండి. కొంచెం బిర్యానీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ టూ టీ స్పూన్ వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా పుదీనా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఒక రెండు వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగుని బాగా చిలికి అందులో వేసుకోవాలి. టూ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మసాలాలన్నీ రొయ్యలకు పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ పట్టించి మన రొయ్యల్ని మ్యారినేట్ చేసుకోవాలి ఒక వన్ అవరు. ఇలా మసాలాలు పట్టించి మ్యారినేట్ చేసుకున్నట్లయితే రొయ్యల బిర్యానీ చాలా రుచికరంగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దానిపై మూత పెట్టుకొని ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. వేరొక వెడల్పాటి బౌల్ని తీసుకొని అందులో ఇలా రెండు కప్పుల బాస్మతి రైస్ వేసుకోవాలి. బిర్యానీలోకి బాస్మతి రైస్ వేసుకుంటేనే బిర్యానీ చాలా బాగా వస్తుందండి. టేస్ట్ అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగానే ఉంటుంది. అందులో కొన్ని వాటర్ వేసుకొని బాగా పిసికి కడగాలి. ఒక రెండు సార్లు కడిగిన తర్వాత అందులో ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. దీన్ని కూడా ఒక వన్ అవర్ ముందు కడిగి పెట్టుకోవాలి. గంట తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పాటి బాండి పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నెను తీసుకోవాలండి. మనం ఇందులోనే దమ్ పట్టించుకుంటాము కాబట్టి అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను తీసుకోవాలి. దాన్ని స్టవ్ పై పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాం ఉల్లిపాయ ముక్కలు అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ మనం రొయ్యలు పట్టించుకునేటప్పుడు one and half teaspoon వేసుకున్నాము. అలాగే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. మొత్తం రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. గంట ముందు మ్యారినేట్ చేసుకున్న రొయ్య ముక్కలు వేసుకోవాలి. రొయ్యల్ని గిన్నెలో వేసుకున్న తర్వాత జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇది రొయ్య ఉడికిన తర్వాత గట్టి పడుతుంది, కానీ ఫస్ట్ కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకుంటే రొయ్యలు అనేది విరిగిపోకుండా ఉంటాయి. తర్వాత వేరొక స్టవ్ని వెలిగించుకొని అందులో ఒక లోతుగున్న గిన్నెను తీసుకొని హాఫ్ కంటే కొన్ని ఎక్కువనే వాటర్ వేసుకోవాలి. మనం రైస్ ఉడికించుకోవడం కోసం ఈ వాటర్ వేసుకొని వీటిని మరిగించుకోవాలి. బిర్యానీ ఆకు, అలాగే మూడు లవంగాలు, కొంచెం చెక్క, అలాగే రెండు యాలకులు, పావు టీ స్పూన్ సాజీరా ఇవి వేసుకున్న తర్వాత అందులో వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆయిల్ వేసుకోవడం ద్వారా అన్నం అనేది పొల్లులు పొల్లులుగా వస్తుంది. ఇక్కడ రొయ్యలు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత అందులో టూ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రొయ్యల్ని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ గిన్నె పైన మూత పెట్టుకొని వాటర్ని మరిగించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ గంట ముందు మనం బాస్మతి బియ్యం నానబెట్టాం కదా, చక్కగా నానిపోయాయి. వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక టూ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు అందులో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసుకోవాలి. బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఆయిల్ పైకి తేలింది, గ్రేవీ అనేది తిక్కుగా అయిపోయింది. ఇలా వచ్చేంత వరకు రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూసారా, మనకి గ్రేవీ కూడా తిక్కుగా అయిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇలా వచ్చేంత వరకు రొయ్యల్ని స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న కర్రీని ఒక హాఫ్ వరకు గిన్నెలోనే ఉంచుకొని ఒక హాఫ్ కర్రీని వేరొక బౌల్లోకి తీసుకోవాలి.
ఆ గిన్నె అడుగు బాగాన కర్రీని మొత్తం ఈక్వల్గా ఉండేలాగా సెట్ చేసుకోవాలి. ఈ రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఈ అన్నం ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. కొంచెం రైస్ని పట్టుకొని చూస్తే మనకి కొంచెం సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. మిగతా ట్వంటీ పర్సెంట్ దమ్ పట్టించుకుంటాం కదా, అందులో ఉడికిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అన్నం ఉడికిపోయింది. మనం అడుగు బాగాన రొయ్యల కర్రీని సెట్ చేసుకున్నాం కదా, దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. కొన్ని వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని సెట్ చేసుకున్న తర్వాత అందులో ఉడికించుకున్న రైస్ని ఇలా చిల్లులున్న గరిటెతో వేసుకోవాలి. ఇలా రెండు గరిటెలు అన్నం వేసుకున్న తర్వాత ఈక్వల్గా ఉండేలాగా సెట్ చేసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం పుదీనా, అలాగే మిగతా రొయ్యల కర్రీని వేసుకోవాలి. మనకి ఇక్కడ వచ్చిన గ్రేవీతోటే దమ్ పడుతుందండి. ముక్క చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. నైంటీ పర్సెంట్ మాత్రమే ఈ కర్రీని ఉడికించుకోవాలి. మిగతా టెన్ పర్సెంట్ ఇందులో దమ్ పట్టించుకుంటాం కాబట్టి ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా కర్రీ వేసుకున్న తర్వాత అంతటా కూడా సెట్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని ముందే రెడీ చేసి పెట్టుకోవాలండి. దానిపైన కొన్ని పుదీనా ఆకులు వేసుకొని తర్వాత మిగతా రైస్ని వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ రైసు ఓన్లీ ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకున్నాను. ఇలా మిగతా రైస్ని మొత్తం వేసుకోవాలి. తర్వాత అలాగే కుంకుమ పువ్వు వాటర్ వేసుకోవాలి. ఇలా మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే ఏదైనా ఫుడ్ కలర్ని వాటర్లో కలిపి వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దానిపై మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని తర్వాత ఏదైనా బరువున్న గిన్నెని ఈ గిన్నె పైన పెట్టుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచి చూడండి, బిర్యానీ మంచి వాసన వస్తుంది. అన్నం రైస్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. గుమగుమలాడే స్పైసీ అండ్ టేస్టీ రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అలాగే రైస్ కూడా పొల్లులు పొల్లులుగా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. అడుగు భాగం మాడకుండా సూపర్ టేస్టీగా ఉందండి. చాలా బాగా వచ్చింది. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. చాలా బాగుంది.
అచ్చం రెస్టారెంట్లో బిర్యానీ ఎంత టేస్టీగా ఉంటుందో అదేవిధంగా ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్ కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ మంచి కలర్లోకి వచ్చింది కదా, మంచి కలర్ఫుల్గా ఉంది. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఎంతో టేస్టీగా ఉండే స్పైసీ అండ్ టేస్టీ రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరిందండి. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ పక్కా కొలతలతో చూపించాను. మీకు కూడా చక్కగా కుదురుతుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని తప్పక కామెంట్ చేయండి. మీరు ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.